నమస్తే, నేను మీ నగేష్. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. రేపు సాయంత్రం 6:30 గంటల నుండి, అంటే 8వ తేదీ సాయంకాలం 6:30 గంటల నుండి రాత్రి 11:30 వరకు శ్రీవారు తనకు అత్యంత ప్రీతిపాత్రమైన గరుత్మంతుని మీద ఆసీనులై నాలుగు మాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకు తన ఆశీస్సులు అందజేస్తారు. బ్రహ్మోత్సవాల్లో ఈ గరుడ సేవకు అత్యంతమైన ప్రాశస్త్యం, ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే గరుత్మంతుడు వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రియమైన సేవకుడు. అందువల్లే గరుడోత్సవం నాడు వెంకటేశ్వర స్వామి వారు ఒక్కరే, అంటే ఉత్సవ విగ్రహం గరుత్మంతుని మీద ఆసీనులై భక్తులను కటాక్షిస్తారు. ఈ వేడుకను, ఈ ఊరేగింపును, ఈ వాహన సేవను చూడడానికి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తర్వాత కర్ణాటక ఈ రాష్ట్రాల నుంచి సుమారు 3 నుంచి 4 లక్షల మంది భక్తులు తిరుమలకు చేరుకుంటారు. ఇందుకు సంబంధించి అంటే ఈ సంఖ్య 3-4 మధ్య భక్తులు రావడం అనేది అది స్టాండర్డ్. కాస్త అటు ఇటుగా 3 నుంచి 4 లక్షల మంది ఉంటారు. ttd ఏం చేస్తుందంటే 3 నుంచి 4 లక్షల మంది భక్తుల ఆ సంఖ్యను దృష్టిలో ఉంచుకొని గరుడ సేవకు పటిష్టమైన ఏర్పాట్లు చేస్తుంది. ఈసారి కూడా గ్యాలరీల్లో వేచి ఉండే భక్తులకు, అంటే భక్తులు మధ్యాహ్నం 1 గంట నుండే నాలుగు మాడ వీధుల్లో గ్యాలరీల్లోకి స్వామివారి దర్శనం కోసం వెళ్ళి కూర్చుంటారు. వాళ్ళందరికీ కూడా పాలు, నీళ్లు, టీ, కాఫీ, అల్పాహారం ఇవన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సప్లై చేయడం కోసం tirumalatirupatidevasthanams అన్ని ఏర్పాట్లు చేసింది. ఒక్కొక్క మాడ వీధికి ఇద్దరు ముగ్గురు ప్రత్యేక అధికారులను, అంటే సీనియర్ ఆఫీసర్లు నియమించి టీములు ఏర్పాటు చేశారు. అయితే ఈ గ్యాలరీల్లో ఉండే వాళ్ళనే కాకుండా ఎవరైతే స్వామిని చూడడానికి వస్తారో వాళ్ళని ఇతర మార్గాల్లో, అంటే ఇప్పుడు ఈ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదం కేంద్రం బ్యాక్ సైడ్ నుంచి ఒక క్యూ లైన్ మాదిరి వేసి వాళ్ళను ఎప్పుడైతే స్వామి అక్కడికి వస్తారో ఆ సమీపానికి ఆ లైన్లలో నుంచి ఆ భక్తులు తీసుకొని వచ్చి దర్శనం చేసి అటు నుంచి అటు ఎనికి పంపించేదానికి కూడా గత సంవత్సరం ఏర్పాటు చేసిండే ఒక ప్రయోగం సక్సెస్ అయింది. దాంతో ఈసారి కూడా ttd దీన్నే అమలు చేయబోతా ఉంది. అయితే ఈ గరుడోత్సవాన్ని పురస్కరించుకుని 4000 మందికి పైగా పోలీసులు, సుమారు 1400 మంది ttd vigilance అధికారులు, దాదాపు 1000 మంది హెల్త్ సిబ్బంది, ఇతరత్ర అధికారులు మొత్తం తిరుమలలో ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. దాదాపు 3000 సీసీ కెమెరాలను మొత్తం తిరుమల నాలుగు మాడ వీధులతో పాటు మొత్తం తిరుమల మొత్తం సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి పరిశీలన చేస్తున్నారు. అయితే ఈ గరుడ సేవ సందర్భంగా అలిపిరి నుంచి తిరుమలకు ఈరోజు రాత్రి 9 గంటల నుండి గరుడ సేవ ముగిసే రేపు రాత్రితో పాటు ఎల్లుండి ఉదయం 6 గంటల వరకు టూ వీలర్లను ttd బ్యాన్ చేసింది. దీంతో టూ వీలర్లు కొండకెక్కవు. అయితే ఈసారి కొత్తగా భక్తులకు సంబంధించి మరొక ఇబ్బందికరమైన నిర్ణయాన్ని ttd తీసుకుంది. అలిపిరి ఘాట్ రోడ్లలో ప్రైవేట్ ట్యాక్సీలను, జీపులను నిషేధిస్తూ, అంటే వాటి మీద బ్యాన్ పెట్టు నిర్ణయం తీసుకుంది. ఇది ఒక రకంగా సామాన్య మధ్యతరగతి భక్తులకు ఇబ్బందికరం. ఎందుకంటే ఆర్టీసీ బస్సులు ఫుల్గా ఉంటాయి. ప్రతి ఒక్కరూ బస్సు ఎక్కిపోవాలంటే అనేక రకాల ఇబ్బందులు. బస్సులు ఒక 3000 ట్రిప్పులు, 2000 ట్రిప్పులు ఏది ఈరోజు రేపు కలిపి తిప్పుతామని ఆర్టీసీ వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా కేవలం బస్సుల్లోనే భక్తులు గరుడ సేవకు తిరుమలకు చేరుకోవడం అనేది చాలా కష్టసాధ్యం అవుతుంది. ఈ నేపథ్యంలో ప్రైవేటు జీపులు, ట్యాక్సీలను రద్దు చేయడం అనేది భక్తులకు ఒక రకంగా ఇబ్బందికరమైన పరిస్థితి. గరుడ సేవ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా, అంటే గ్యాలరీలో ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా స్వామి దర్శనం కల్పించేందుకు tirumalatirupatidevasthanams ఏర్పాట్లు చేసింది. ఈ రోజు వరకు అయితే, అంటే ఈరోజు 7వ తేదీ సోమవారం, ఈ రోజు వరకు అయితే గన ఇప్పటి వరకు తిరుమలలో భక్తుల సంఖ్య అంత పెద్దగా ఏమీ లేదు, మధ్యస్థంగా ఉంది. మరీ ఎక్కువ లేరు, మరీ తక్కువ లేరు. రేపు మధ్యాహ్నం వరకు కూడా ఇలాగే ఉంటారా, లేదు రేపు ఉదయం నుంచి రేపు సాయంత్రానికి తిరుమలకు పెద్ద సంఖ్యలో భక్తులు చేరుకుంటారా అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఈ ప్రైవేట్ ట్యాక్సీలు, జీపులు బ్యాన్ చేయడం వల్ల భక్తుల సంఖ్య కొద్ది మేరకు తగ్గవచ్చు అనే అంచనాలు కూడా వినిపిస్తున్నాయి.